మొత్తానికి నా బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేసుకున్నా, ఫుల్గా అయితే కొట్టేసా. మళ్ళీ నా జర్నీ అయితే స్టార్ట్ చేశాను. ప్రజెంట్ అయితే ఇప్పుడు నేను గుడలూరు ఏరియాలో ఉన్నాను. మీరు చూస్తున్నారు కదా విజువల్స్, ఫారెస్ట్ చెట్లు చూడండి ఎంత దట్టంగా ఉన్నాయో, పొడవుగా. వాటిని పైన్ ఫారెస్ట్ అంటారంట, పైన్ ఫారెస్ట్ చెట్లు. గుడలూరు ఎక్కడుందంటే తమిళనాడు కర్ణాటక బార్డర్, ఊటీ వెళ్ళే మధ్యలో తగులుతుంది మనకిది. నిజంగా చాలా బాగుంది. చాలామందికి ఒక డ్రీమ్ ఉంటుంది, బైక్ మీద ట్రావెల్ చేయాలి, లాంగ్ జర్నీ చేయాలి, ఫారెస్ట్లో జర్నీ చేయాలి, ఇలాంటి డ్రీమ్స్ ఉంటాయి కదా. కానీ కొంతమంది ఫ్యామిలీ రీజన్స్ వల్ల, రెస్పాన్సిబిలిటీస్ వల్ల ట్రావెల్ చేయలేరు. అలాంటి వాళ్ళందరికీ నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే, కష్టాలు, బాధలు, ఫ్యామిలీ రీజన్స్ ఇవన్నీ మనకి డైలీ లైఫ్లో ఉండేవే. మీరు ఒక్కసారైనా మీ డ్రీమ్ని ఫుల్ఫిల్ చేసుకోండి, ట్రావెల్ చేయండి. ఒక బ్యూటిఫుల్ లొకేషన్ దగ్గర అయితే ఆగాను. ఇది గుడలూరు పైన్ ఫారెస్ట్. ఇది మనం మైసూర్ నుంచి ఊటీకి వెళ్ళే రూట్ మధ్యలో ఉంటుందన్నమాట. ఏరియా అయితే చాలా బాగుంటుంది. ఆ చెట్లు కానీ, ఆ వాతావరణం కానీ, అది లొకేషన్ చూడండి, టైం అది ఆల్మోస్ట్ 2 o'clock ఇది ఆఫ్టర్నూన్. చాలా బాగుంది. చూడండి ఆ చెట్లు ఎంత పొడవుగా ఉన్నాయో. మధ్యాహ్నం 2 o'clock అవుతుంది ప్రజెంట్ అయితే టైము. మీకోసం విజువల్స్ చూపిందామని ఆగాను. ఆల్మోస్ట్ ఇక్కడ నేను 2 hours spend చేశా టైము. అంత ప్లేస్ అయితే అంత బాగుంది. అలా అక్కడ టైం స్పెండ్ చేస్తుంటే మన హనుమంతుల వారు వచ్చారు. వాళ్ళతో కాసేపు కాలక్షేపం. చూడండి ఆ విజువల్స్ ఎలా ఉన్నాయో. 2:30 అయ్యింది టైము, అయినా మంచు చూడండి అది ఎలా ఉందో. ఒకసారి కెమెరా పైకి పెట్టి మీకోసం అలా చూపిస్తున్నాను. చూడండి ఆ చెట్లు ఎంత పొడవుగా ఉన్నాయో. పైన్ ఫారెస్ట్ అంట అది. ఒక్కసారైనా మీరు విజిట్ చేయండి, ఖచ్చితంగా విజిట్ చేయండి గుడలూరు. ట్రావెల్ చెయ్యాలి కానీ చేయలేం అని అనుకునే వాళ్ళకి నేను చెప్పేది ఒకటే, మళ్ళీ లైఫ్ రాదు, మళ్ళీ యంగ్ అవ్వలేము. ఒక్కసారి మీరు ట్రావెల్ చేయండి, ట్రావెల్ చేసి మీ డ్రీమ్ని ఫుల్ఫిల్ చేసుకోండి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ నా రిక్వెస్ట్ ఏంటంటే, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ కొట్టండి, ఒక కామెంట్ పెట్టండి. ఏమీ నేను అడగను. మీకు ఒక లైఫ్లో ఒక డ్రీమ్ ఉంటుంది కదా ట్రావెల్ చేయాలని, బట్ మీరు మీ రెస్పాన్సిబిలిటీస్ వల్ల, ఫ్యామిలీ ఇష్యూస్ వల్ల, ఫ్యామిలీ ఫైనాన్షియల్ రీజన్స్ వల్ల ట్రావెల్ చేయకుండా మీ డ్రీమ్ని చంపేసుకుంటారు కదా. అలాంటి వాళ్ళందరికీ నేను చెప్పేది ఒకటే, ఈ రెస్పాన్సిబిలిటీస్, ఫైనాన్షియల్ ఇష్యూస్ అవన్నీ ప్రతిరోజు మన లైఫ్లో ఉండేవే. మీ డ్రీమ్ని ఒక్కసారైనా ఫుల్ఫిల్ చేసుకోండి, అది మీకు లైఫ్ లాంగ్ గుర్తుంటుంది. ఆ